నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీజేపీ Congress ప్రభుత్వాలకు అభ్యర్థులే దొరకటం లేదా? రెండు జాతీయ పార్టీలు BRS నుంచి వచ్చిన నేతలపైనే ఆధారపడటం రాజకీయ వర్గాలను ఆశ్చర్యపరుస్తుంది. ఆదిలాబాద్, మహబూబాబాద్, పెదపల్లి, వరంగల్, నల్గొండ, నాగర్ కర్నూల్, జహీరాబాద్ స్థానాలకు BRS నుంచి బీజేపీలో చేరిన నేతలకు టికెట్లు దక్కాయి. ఇప్పుడు Congress కూడా అదే దారిలో నడుస్తుంది. తొలి జాబితాలో నలుగురు పేర్లు ప్రకటించిన Congress ఐదుగురితో రెండో జాబితాను రిలీజ్ చేసింది. అందులో నలుగురు BRS నుంచి Congress లో చేరిన వారు కావటం గమనార్హం. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే గడ్డం వివేక్ తనయుడు వంశీకృష్ణను ప్రకటించింది. అదేవిధంగా చేవెళ్ల నుంచి B R S sitting M P Ranjith Reddy, Malkajgiri నుంచి సునీత మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ నుంచి ఎమ్మెల్యే దానం నాగేందర్లకు టికెట్లు లభించాయి. నాగర్ కర్నూలు నుంచి Congress సీనియర్ నేత మల్లు రవిని బరిలో నిలిపింది. మల్లు రవి మినహా మిగతా నేతలంతా కారు దిగి వచ్చిన వారే. ఇప్పటివరకు Congress తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించింది. నలుగురు రెడ్లు, ఇద్దరు బీసీ, ఒక ఎస్టీ, ఇద్దరు ఎస్సీ నేతలకు Congress ఛాన్స్ ఇచ్చినట్టయింది. మరో ఎనిమిది మంది పేర్లను షార్ట్ లిస్ట్ చేసింది. గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్న ఖమ్మం టికెట్కు డిమాండ్ కూడా ఎక్కువగా ఉంది. ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు టికెట్ ఆశిస్తుండటంతో పార్టీ ఎమ్మెల్యేల అభిప్రాయాలు తీసుకుంటోంది. ప్రభుత్వ ఉపాధ్యాయురాలు ఆత్రం సుగుణ సీఎం Revanth Reddy, మంత్రి సీతక్కల సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. సుగుణకు ఆదిలాబాద్ సీటు ఖరారైనట్టే అంటున్నారు. రిమ్స్లో వైద్యురాలుగా ఉన్న సుమలత కూడా ఇటీవల సీఎంను కలిశారు. ఆమె కూడా ఉద్యోగానికి రాజీనామా చేయాలని భావించారు. కానీ తాజాగా ఆత్రం సుగుణ పేరు తెరపైకి వచ్చింది. ఇక నిజామాబాద్లో జీవన్ రెడ్డి, కరీంనగర్లో ప్రవీణ్ రెడ్డి, హైదరాబాద్లో సెహనాజ్ తబుసం, ఖమ్మంలో పొంగులేటి ప్రసాద్ రెడ్డి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. భువనగిరి చామల కిరణ్ లేదా కోమటిరెడ్డి లక్ష్మిలలో ఒకరు ఖరారయ్యే అవకాశాలున్నాయి. మూడు ఎస్సీ రిజర్వ్ స్థానాల్లో రెండు మాలలకు ఇవ్వడంతో మాదిగ సామాజిక వర్గం నేతలు గుర్రుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మెదక్ ఎంపీ స్థానానికి మంత్రి దామోదర్ రాజనర్సింగ్ కుమార్తె త్రిష పేరును పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ నీలం మధు ముదిరాజుకు ఖరారు కాని పక్షంలో త్రిషాకు ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయడం, షేర్ చేయడం. ఇప్పటి వరకు మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అర్జెంటుగా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి.